హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పొడుగు వంకాయతోటి చాలా అద్భుతంగా కర్రీ చేసి చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంటుంది, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి ముందుగా ఒక చిన్న కడాయి పెట్టేసి ఒక 50 గ్రామ్స్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఆల్రెడీ వంకాయ మంచిగా శుభ్రంగా కడిగి చిన్నగా తరుక్కొని కొద్దిగా ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. ఈ పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఒక 2 స్పూన్ల నువ్వులు కూడా వేసి వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత నువ్వులు వేయాలి, ఎందుకంటే నువ్వులు తొందరగా వేగితే మాడిపోతాయి కాబట్టి మంట స్లిమ్లో పెట్టుకొని నువ్వులు వేసి వేయించుకొని వాటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పల్లీలు నువ్వులు చల్లారేలోపు కొన్ని ఎండుమిర్చి కూడా మనం మన కారం తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కేజీ వంకాయకి ఈ ఎండుమిర్చి వేశాను. అవి కొద్దిగా వేగిన తర్వాత కొద్ది కరివేపాకు కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేయవద్దు, కొద్దిగా దూరగా వేయగానే స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని కూడా జార్లో వేసుకోవాలి. ఇప్పుడు పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి ఇవన్నిటికి కొద్దిగా ఉప్పు, అంటే ఒక టీ స్పూన్ ఉప్పు వేసి బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా అవసరం లేదు. వాటిని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి కానీ ప్యాన్ కానీ పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయ్యేదాకా ఆగి కొద్దిగా వేడి కాగానే అప్పుడు నీళ్ళలోంచి వంకాయ తీసి అందులో వేసుకోవాలి. ఈ ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల వంకాయ కలర్ చేంజ్ కాదు, టేస్ట్ చేంజ్ కాదు. కాబట్టి ఉప్పు నీళ్ళలో ఉన్న ఈ వంకాయని తీసి ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. దీనికి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తే మంచిగా ఫ్రై అవుతాయి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి మంట, మరీ హై ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. దీనికి 2 నిమిషాలకు ఒకసారి వాటిని కలుపుకుంటూ ఉండాలి. ఒక 2 నిమిషాల వరకు కొద్దిగా మగ్గుతాయి ఇవి. ఇట్లా ప్రతి 2 నిమిషాలకు ఒకసారి వాటిని మాడకుండా అడగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఒక స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మాడిపోయే అవకాశం ఉంటుంది, అడుగంటే అవకాశం ఉంటుంది. కాబట్టి వంకాయలు ఒక 2 నిమిషాలు 4 నిమిషాలు అయిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. తర్వాత ఒక స్పూను పసుపు వేసి మంచిగా కలుపుకోవాలి.
ఫ్రెండ్స్, మనిషికి ఏదైనా బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా కూడా వాటి గురించి ఆలోచిస్తూ చింతిస్తూ బాధపడుకుంటూ ఉండకూడదు. జస్ట్ లైక్ ఒక సామెత ఉంది, చీకట్లో కూర్చొని చింతించడం కంటే ఒక చిరుదీపం వెలిగించాలని. అదేవిధంగా మనకు బాధ వచ్చినప్పుడు దాని గురించి ఆలోచిస్తూ టైం వేస్ట్ చేసుకోకుండా పరిష్కారానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి జరిగిన దాని గురించి చింతించకుండా దాన్ని ఎట్లా పరిష్కరించుకోవాలని ఆలోచిస్తే బెటర్. ఇప్పుడు 2 నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ అది కాస్త మగ్గిన తర్వాత మూత పెట్టుకోవాలి ఒక 2 నిమిషాలు. అప్పుడు స్లిమ్లో పెట్టుకోవాలి. ఇక అది కొద్దిగా మగ్గిన తర్వాత మూత పెట్టి స్లిమ్లో పెట్టి మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత, ఎందుకంటే వీటిని అడగంటకుండా జాగ్రత్తగా కలుపుకుంటే మంచిగా ఉడుకుతాయి, బాగుంటుంది. చూడండి, ఒక 7 నిమిషాలు 10 నిమిషాల వరకల్లా మంచిగా ఇట్లా ఉడుకుతుంది. ఇట్లా కట్ చేస్తే కట్ అయిపోవాలి వంకాయ, అప్పుడు మనకు ఉడికినట్టుగా గుర్తు. దీనికి ఇప్పుడు పొడి ఏదైతే మనం పక్కా పెట్టుకున్నామో ఆ పొడిని ఇందులో వేసి కలుపుకోవాలి. పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి, కరివేపాకు. ఈ పొడి ద్వారానే ఈ కూరకు టేస్ట్ బాగా వస్తుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ఇలా చేసుకున్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకుంటారు. ఈ పొడుగు వంకాయతో ఎప్పుడైనా కానీ ఇట్లా చేసుకోండి. పొడుగు వంకాయ కాకుండా రౌండ్ వంకాయ కూడా ఇలాగే చేసుకోవచ్చు, కానీ పొడుగు వంకాయలకి ఇంకా బాగుంటుంది టేస్ట్ ఇది. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎంతమంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అంత సర్క్యులేట్ అవుతాయి వీడియోలు. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఫైనల్గా దించే ముందు ఒక టీ స్పూను ధనియాల పొడి. ఆల్రెడీ ధనియాల పొడి మనం వేయించి అందులో కొద్దిగా లవంగాలు, కొద్ది దాల్చిన, కొద్దిగా అంత బిర్యానీ ఆకు వేసి మిక్సీ కొట్టి పెట్టినాను నేను. ఇలా చేయడం వల్ల మనకు సపరేట్గా గరం మసాలా వేసుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, అద్భుతంగా కర్రీ రెడీ అయింది. ఎంతో అద్భుతంగా పొడుగు వంకాయ కర్రీ. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. వీడియో చూసినందుకు చాలా thanks. Me Venkatareddy easy cooking show. Thank you.